నమస్తే అందరికీ. హనుమాన్ చాలీసా చౌపాయిలో 16 మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు మిగతా తర్వాత 4 చదువుదాం. తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా. తుమ్హరో మంత్ర విభీషణ మానా. ఇక్కడ తుమ్హరో మంత్ర విభీషణ మానా అంటే హనుమంతుడి మంత్రము లేదా హనుమంతుడు చెప్పిన మాట విభీషణుడు అంగీకరించాడు, హనుమంతుడితో మైత్రిని చేకూర్చుకున్నాడు. అంతే కదా, రాముణ్ణి హనుమంతుడు ఎప్పుడైతే సీతమ్మ వారిని చూడ్డానికి లంకకి వెళ్ళాడో అప్పుడు ఆ లంక మొత్తంలోకెల్లా ఒకే ఒక్కడు ధర్మాత్ముడు కనిపించాడు. అతను విభీషణుడు. విభీషణుడు తాలూకా అతని కుటుంబం అంతా కూడా మంచి ధర్మాత్ములు. ఆయన భార్య, ఆయన కూతురు, వీళ్ళేమిటంటే సీతమ్మ వారిని అశోకవనంలో ఇతర రాక్షసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఏ హాని జరగకుండా, రావణాసురుడి నుండి కూడా ఏ హాని జరగకుండా సీతమ్మ వారిని రక్షించారు. అలాగే సీతమ్మకి ఎప్పుడు కూడా ఓదార్పు మాటలు చెబుతూ కొంచెం కుదుట పరుస్తూ ఉండేవారు. అలా ధర్మాత్ముడు అయిన వాడు లంక మొత్తంలో ఒకే ఒక్కడు కనబడ్డాడు, అతను విభీషణుడు. అలా విభీషణుడు ఎలాంటి వాడో శ్రీరాముడికి విన్నవిస్తాడు. విభీషణుడు శరణాగతి కోరి రాముడి దగ్గరికి వచ్చినప్పుడు ఇతను నిజంగానే ధర్మాత్ముడు రామ, రావణుడు అధర్మం చేయబోతూ ఉంటే ఇతను నివారించి ప్రయత్నించాడు. అంటే దూతని చంపివేయొద్దు, కావాలంటే దూతకేమైనా ఎలా అంటే కొన్ని గాయాలు పరిచి మనం విడిచిపెట్టొచ్చు, అంతేకాని చంపివేయడం అనేది మాత్రం అసలు అది అధర్మము అన్నట్టుగా ఆ అధర్మాన్ని చేయకుండా నివారించిన వాడు విభీషణుడు. కాబట్టి అతను నీకు శరణాగతి చేయటంలో అందులో కుట్ర లాంటిది ఏమీ లేదు, నువ్వు పూర్తిగా విభీషణుడిని నమ్మవచ్చు అని హనుమంతుడు చెప్పడం వల్లే శ్రీరాముడు నమ్ముతాడు వెంటనే. కాబట్టి హనుమంతుడికి విభీషణుడికి మైత్రి కుదిరింది ఆ విధంగా, ఇద్దరు రామభక్తులే కాబట్టి. అలా విభీషణుడు హనుమంతుడితో మైత్రి చేకూర్చుకున్నందుకు లంకేశ్వర భయ సబజగజాన. విభీషణుడేమో ఆ హనుమంతుణ్ణి అంగీకరించాడు, అతను ఎలాంటి వాడు అనేదంతా కూడా అర్థమయ్యి.
కానీ లంకేశ్వర్, లంకేశ్వర్ అంటే ఎవరు? రావణాసురుడే. అప్పటికి లంకని పాలించేవాడు రావణాసురుడే కాబట్టి లంకేశ్వరు భయే, లంకేశ్వరుడు మాత్రం చాలా భయపడిపోయాడు. బయటికి కనపడలేదు కానీ చాలా భయపడ్డాడు హనుమంతుణ్ణి చూసి. లంకని మొత్తం కాల్చేశాక గుండె దడదడా కొట్టేసుకుంది రావణుడికి. అందుకని రకరకాల కుయుక్తులు పన్నుతాడు. లంకేశ్వరు భయే, భయపడ్డాడని సబ్ జగజాన, లోకమంతా తెలుసు, జగమంతా తెలుసు. అంటే అంతటి హనుమంతుడు ఎవరి దగ్గర ఎలాంటి రూపాన్ని చూపించాలో అలాంటి రూపాన్ని చూపిస్తాడు. ఇంతకు ముందు చౌపాయిలో మనం ఏం చూసాము? సూక్ష్మ రూపధరి సియహి దిఖావా. సీతమ్మ దగ్గర ఎలా ఉన్నాడు? ఒక సూక్ష్మ రూపంలో ఒక చిన్న పిల్లవాడి మాదిరిగా ప్రవర్తించాడు. ఎంతో ప్రేమగా, ఎంతో ఓదార్పు మాటలతో రామచరిత్రనంతటినీ పూసగుచ్చినట్టు చెప్పటం అలా. తర్వాత సూక్ష్మ రూపధరి సియహి దిఖావా, వికట రూపధరి లంక జరావా. ఒక వికటమైన రూపంలో, భయంకరమైన రూపంలో లంకని మొత్తం కాల్చేశాడు. భీమరూపధరి అసుర సంహారే. భీమ రూపము అంటే భీ, భీ అంటే భయపెట్టేది అని అర్థం. భీతి అని అంటారు. భీతి అంటే భయపెట్టేది. అలాంటి రూపంలో రాక్షసులను సంహరించాడు. ఆ రూపాన్ని చూసి ఈవెన్ రావణాసురుడు కూడా భయపడ్డాడు. ఇది జగమంతా ఎరిగిన సత్యమే. యుగ సహస్ర యోజన పరభాను, 1000 యోజనాలు. ఇది మనకు ఒక లెక్క ఉంటుంది. ఆ యుగ సహస్ర యోజన, ఒక 1000 యోజనాల కంటే ఎక్కువగా ఉన్న ఆ దూరంలో భూమికి సూర్యుడికి అంత దూరం ఉంటుంది. అన్ని యోజనాల దూరంలో ఉన్న సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆ సూర్యుడిని భాను, భాను అంటే ఎవరు? భా అంటే కాంతి, ప్రకాశము. ఈ లోకానికి ప్రకాశాన్ని ఇచ్చేది సూర్యుడు కాబట్టి ఆయన్ని భాను అని అంటారు. అంత దూరంలో ఉన్న ఆ సూర్యుడిని లీల్యోతాహి మధుర ఫలజాను, ఒక మధుర ఫలమని భ్రమించి సూర్యుడి దగ్గరికి ఆ పండు తిందామని వెళ్తాడు. కాబట్టి అలాంటి ఒక అందమైన లీలని మనకి హనుమంతుడు చూపించాడు. లీల్యోత్సాహి, లీల్యోత్సాహి, లీల్యోత్సాహి అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది. లీల్యోతాహి, ఉట్టి తాహి అని ఇంకొన్ని పుస్తకాల్లో ప్రింట్ ఉంటుంది. ఎలాగైనా దోషమేం లేదు. లీల్యోత్సాహి మధుర ఫలజాను, ఒక మంచి తీయని మామిడి పండు అనుకొని అక్కడి దాకా వెళ్తాడు, పట్టుకుంటాడు, పట్టుకొని తినడానికి ప్రయత్నం కూడా చేస్తాడు. అయినా కూడా సూర్యుడు ఏమీ అనడు. అంటే సూర్యుడు ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు. అక్కడికి దగ్గరలోకి వెళ్ళడం అంటే అసలు మామూలు విషయం కాదు, అంత దగ్గరికి వెళ్ళటం.
అలాంటి హనుమంతుడు వెళ్ళగలిగాడు అని అంటే సూర్యుడికి అర్థమైంది, అమ్మో ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన ఏదో చాలా గొప్ప దేవతా అంశతో పుట్టినవాడే అయ్యుంటాడు అని. అయినా సూర్యుడికి తెలియందే ఉంది, సూర్యుడు అంటేనే జ్ఞాన స్వరూపం, ఆయనకు తెలియదే ఈయన రుద్ర అంశతో పుట్టాడని. కాబట్టి ఆయన తేజస్సుని కొంచెం కొంచెం తగ్గిస్తూ వచ్చాడు. కాబట్టి హనుమంతుడికి ఏమీ అవ్వలేదు. లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభుముద్రిక మేలిముఖ మాహి. ప్రభుముద్రిక మన శ్రీరాముడు ఇచ్చినటువంటి ముద్రిక. శ్రీరాముడు సీతమ్మకి చూపించడానికి గుర్తుగా ఏమిస్తాడు? ఉంగరం ఇస్తాడు, అంగుళీయకం. శ్రీరాముడు సీతమ్మ వారికి చూపించడానికి, ఎందుకంటే చూపించడం ఎందుకు అవసరము, ఒక అభిజ్ఞానము అంటే గుర్తు ఎందుకు అవసరము అంటే రావణాసురుడు ఎన్నో రకాలుగా సీతమ్మ వారిని భ్రమపెట్టడానికి ప్రయత్నిస్తాడు. ఒకసారి నిజంగానే రాముడి వేషంలో రావటం లాంటిది, రాముడి ఆ తల తెంచేసి ఒక రాముడి ముఖాన్ని పోలిన ఒక తలను తీసుకొచ్చి ఇదిగో నీ రాముడిని చంపేశాను అని భయపెడతాడు. ఇలా రకరకాలుగా కుయుక్తులు పన్నుతాడు సీతమ్మ వారిని లొంగ తీసుకోవడానికి. అంతటి మూర్ఖుడు రావణుడు. కాబట్టి నిజంగా రాముడి దగ్గర నుంచే వచ్చాను అని హనుమంతుడు చెప్పినా కూడా సీతమ్మ నమ్మే పరిస్థితుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఒక మంచి గుర్తుని తీసుకువెళ్ళాలి. అందుకని శ్రీరాముడు ఆయన ఉంగరాన్ని తీసుకువెళ్తాడు. తెలుస్తుంది కదా మరి రాముల వారి ఉంగరము ఏ వస్తువైనా సీతమ్మకి తెలిసిపోతుంది భర్త గనుక. కాబట్టి ఆ ముద్రిక, ఆ ఉంగరం ఏదైతే ఉందో దాన్ని నోట ఉంచుకొని సముద్రాన్ని దాటి వెళ్తాడు. అంత పెద్ద సముద్రాన్ని దాటడంలో ఆశ్చర్యం ఏముంది? అంత చిన్నగా ఉన్నప్పుడే సూర్యుడి దగ్గర దాకా వెళ్ళిన వాడు ఇప్పుడు సముద్రాన్ని దాటి ఆ లంకకు వెళ్ళడం అనేది పెద్ద ఆశ్చర్యం కలిగించే విషయమా మనకి? లేదు. ఈ విషయం తెలుసు కాబట్టి జాంబవంతుడు ఏమనుకున్నాడు, అమ్మో ఇంత బుడ్డ పిల్లవాడుగా ఉన్నప్పుడే సూర్యుడి దగ్గరికి వెళ్ళావు, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు పక్కన కూర్చున్నావు శ్రీరామ శ్రీరామ అని ధ్యానించుకుంటూ. వీళ్ళందరూ కాదు, అందరికన్నా గొప్ప మహావీరుడు హనుమంతుడున్నాడు, ఆయన తలచుకుంటే ఆయన చెయ్యలేనిదంటూ ఏదీ లేదు. ఈ సముద్రం ఏంటి, ఇలాంటి సముద్రాలు ఒక 100 ఉన్నా 1000 ఉన్నా కూడా దాటి వెళ్ళగలిగేంత శక్తి హనుమంతుడిలో ఉంది. ఆయనది అనంతమైన శక్తి, ఇంత ఇంత అని లిమిట్ ఏమీ లేదు. కాబట్టి జలధి లాంఘి గయే, జలధి లాంఘి గయే, లంఘించటం అంటే దాటి వెళ్ళటం. జలధి అంటే ఏంటి? సముద్రం. జలధి, ఆ తర్వాత సంద్రము, సముద్రము, సాగరము, అంబుధి, ఇంకా సముద్రానికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అలా ఆ జలధిని లంఘించి గయే వెళ్ళావు. అచరజ్ నాహి, అచరజ్ అనంటే ఆశ్చర్యం లేదు అంతే కదా. అందుకే ఇవి రెండు దగ్గర దగ్గరే ఇచ్చారు. యుగ సహస్ర యోజన పరభాను, అసలు ఎన్నో యోజనాల దూరంగా ఉన్న ఆ సూర్యుడి దగ్గరికే నువ్వు వెళ్ళావు. అది ఎప్పుడు? పుట్టిన వెంటనే, పుట్టి పుట్టగానే వెళ్ళిపోయాడు. అలాంటిది ఒక 100 యోజనాలు అనేవి నీకెంత, ఇంత చాలా చిన్న సంఖ్య, చాలా చిన్న డిస్టెన్స్ ఇదంతా కూడా. ఇది భూమి మీదే ఉంది, అది సూర్యమండలము. భూమి, భూమండలము, సూర్యమండలం, వేరే మండలానికి వెళ్ళగలిగేవాడివి నువ్వు సముద్రాన్ని దాటి వేరే చోటికి వెళ్ళటం అనేది అచరజనాహి, ఆశ్చర్యం లేదు హనుమ అని. దుర్గమ కాజ్ జగతకే జేతే, దుర్గమము, కాజ్ కాజ్ అని అంటే కార్యము, పనులు. దుర్గమమైనవి అంటే చాలా కష్టతరమైన పనులు ఏవైతే ఉంటాయో దుర్గమ కాజ్ జగతకే జేతే అంటే ఈ లోకంలో ఏవైనా కూడా, ఈ లోకంలో దుర్గమమైన కార్యాలు ఏవైనా కూడా జగత్కే జేతే. జేతే అని అంటే జయిస్తాము, నేను తలుచుకుంటే చాలు, ఎంతటి కష్టమైనా కూడా మేము దాన్ని జయించి వెళ్ళగలుగుతాము. నువ్వు శక్తిమంతుడివి, అలాగే మాకు కూడా నువ్వు శక్తినిచ్చేవాడివి హనుమా. సుగమ అనుగ్రహ తుమరే తేతే. సుగమము అనేది తెలుగులో కూడా ఉంటుంది. సుగమము, సుగమము అంటే సులువు అవటం, చాలా తేలిక అవటం. ఎంత దుర్గమమైన కార్యమైనా కూడా సుగమం అవుతుంది లేదా సులువు అవుతుంది, తేలికవుతుంది. ఎలా? అనుగ్రహ తుమ్హరే, తుమ్హరే అనుగ్రహ, నీ అనుగ్రహం ఉంటే ఈ లోకంలోని పెద్ద పెద్ద భయంకరమైన లేదా అసాధ్యమైనటువంటి కార్యాలు, కష్టతరమైనటువంటి కార్యాలు కూడా చాలా సుగమం అవుతాయి, సులువైపోతాయి. అంతటి శక్తివంతుడివి నీవు. నీకు శక్తి ఉండటమే కాకుండా మాకు కూడా ఇస్తావు. అది చాలా ప్రత్యేకం, అది చాలా గొప్పనైనటువంటి విషయం. అందుకే హనుమ నిన్ను కీర్తిస్తున్నాను ఈ హనుమాన్ చాలీసా రూపంలో అన్నట్టుగా. ఇంకొకసారి 4 చూద్దాం. తుమ్హరో మంత్ర విభీషణ మానా, లంకేశ్వర భయ సబ్ జగ జానా, యుగ సహస్ర యోజన పర్ భాను, లీల్యో తాహి మధుర ఫల జాను, ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంఘి గయే అచరజ్ నాహి, దుర్గమ కాజ్ జగత్ కే జేతే, సుగమానుగ్రహ తుమ్హరే తేతే.